जनरल सैल्यूट, सलामी देगा, सलामी दो।
వెనక్కి వెళ్ళండి మీరు కొంచెం.
श्रीमान, भूमि पूजा कार्यक्रम के लिए परेड आपके निरीक्षण के लिए हाजिर है।
అగ్నిమన్నాదమన్న ధ్యాయాదదే ఆయంగో వృష్ణిరక్రమేత్నిసనం మాతరం పునః పితరం చ ప్రియం సువః.
మన
త్వం మాధవ అనుగ్రహ ప్రసాద సిద్ధిద్వారంగత్వేన ఆదో త్వం నమోన భవతి జాయమానోన్నాన్ కేతరస్సామేచ్చక్రే భాగం దేవేభ్యో విదదాత్యాయ స్థిరతి దీర్ఘమ.
ముఖ్య అతిథి మంత్రివర్యులు శ్రీ కొలుసు పార్థసారథి గారి చేత మరియు మన చీఫ్ గెస్ట్ ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ గారు మరియు సభాధ్యక్షులు ఎంఎం కొండయ్య గారు మరియు మన అధికార ప్రతినిధి.
వందే మాతరం నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దేశ ప్రజలందరికీ, ప్రత్యేకంగా చీరాల ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మరో మంచి కార్యక్రమం, దాదాపు రెండు కోట్ల రూపాయల ఖర్చుతో ఇక్కడ అగ్నిమాపక కేంద్రం ఏర్పాటు చేయటం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. మరి నేను ప్రత్యేకంగా దీనికోసం కృషి చేసిన శాసనసభ్యుల వారిని, అదేవిధంగా కలెక్టర్ గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. ఈ కేంద్రాలు ప్రతి నియోజకవర్గంలో కూడా ఒకటి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. కారణం ఏంటంటే, ఇటీవల కాలంలో అగ్నిమాపక ఇది కానివ్వండి, ఫైర్ యాక్సిడెంట్స్ కానివ్వండి, అదే ప్రకృతి వైపరీత్యాలు కానివ్వండి, ఇవి చాలా ఎక్కువగా వస్తున్నందువలన ఈ కేంద్రాలు ఉంటే ప్రజలందరికీ కూడా ఒక భరోసా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను నేను. మరి మొన్న ఈ ఫైర్ డిపార్ట్మెంట్ మన కలెక్టర్ గారి నాయకత్వంలో ఫైర్ డిపార్ట్మెంట్ చేసిన మోంతా తుఫాన్ సందర్భంగా వాళ్ళు చేసిన సేవ ఎప్పుడు కూడా మర్చిపోలేమని చెప్పేసి మనం చేస్తాను. అత్యధిక వర్షపాతం మన ప్రాంతంలో పడిన, కొంతమంది వరదల్లో గుండ్ల కమ్మటువంటి ప్రాంతాల్లో నీటిలో చిక్కుకుపోయినా కూడా మరి ఎస్డిఆర్ఎఫ్ కానివ్వండి, ఈ ఫైర్ డిపార్ట్మెంట్ వారు కానివ్వండి, ఏ విధంగా రిస్క్ చేశారో మనం కూడా చూసాం. మరి తప్ప త్వరలో ఈ కేంద్రాన్ని పూర్తి చేసి దీని ద్వారా ప్రజలందరికీ కూడా ఒక భరోసా కలిగే విధంగా ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి మనం చేస్తాం. మరి అదేవిధంగా మొన్న మోంతా తుఫాన్లో కూడా మరి కలెక్టర్ గారు డే అండ్ నైట్ కొత్తగా వచ్చిన వారికి కొంత ఆరోగ్య సమస్య ఉన్న వారు కానివ్వండి, మరి ఇక్కడ శాసనసభ్యులు వర్షంలో కూడా అర్ధరాత్రి కూడా ఇంటింటికి బజార్ బజార్ను తిరిగి మొత్తం యావత్తు రాష్ట్రం అంతా కూడా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మరి అన్ని పొలిటికల్ ఫోర్స్ కానివ్వండి, అదేవిధంగా అధికార యంత్రాంగం కానివ్వండి, మొత్తం అందరూ కూడా చిత్తశుద్ధితో దాన్ని ఎదుర్కోవటం మూలంగా నష్టం అనేది.
కొలుసు పార్థసారధి గారికి, అలాగే జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ గారికి, అలాగే వాళ్ళ ఆఫీసర్, ఫైర్ ఆఫీసర్ వారికి, ఈ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి ఫైర్ సిబ్బంది అందరికీ, ఇక్కడ వచ్చిన కూటమి నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఇవాళ టెక్నాలజీ డెవలప్మెంట్ అయ్యే సందర్భంలో ఇటువంటి ఆఫీసులు అవసరం. ఎందుకంటే ఏ టెక్నాలజీ కావాలన్నా ముందు మనిషి ఒక స్థానం అవసరం కాబట్టి దీని మీద ఇవాళ చీరాల్లో ఇలాంటి మోడర్న్ బిల్డింగ్ రావటం కూడా చాలా సంతోషం. కాబట్టి ఆ రకంగా దీనికి మంత్రి గారు, కలెక్టర్ గారు, వారి ఆఫీసర్ వారి వారి ఆఫీసరు వాళ్ళందరూ రావడం చాలా సంతోషం. చీరాలని ఒక పక్క నుంచి అభివృద్ధి చేసుకోవాలంటే ఇలాంటివే సింబాలిక్గా కనపడతాయి. ఎదురుగా మున్సిపాలిటీ ఉంది, ఇక్కడ ఫైర్ స్టేషన్ ఉంది, ఇవన్నీ చాలా అవసరం. సో మంత్రి గారు చెప్పారు, మొన్న జరిగినటువంటి మొంథా తుఫాన్లో వాళ్ళ యొక్క సేవలు, కలెక్టర్ గారు ఏ ఆదేశాలు ఇచ్చారో మీ అందరికీ తెలుసు. ఖచ్చితంగా తెల్లారేటప్పటికి ప్రతి ఒక్క అధికారి మొన్న జరిగిన దాంట్లో చెట్లు కానీ స్తంభాలు కానీ ఏది పోయినా తెల్లారేటప్పుడు ఒకటే చెప్పారు కలెక్టర్ గారు, తెల్లారి పొద్దున్నే తుఫాన్ వచ్చింది అనేటువంటి ఆలోచన రాకూడదు ఎమ్మెల్యే గారు అని చెప్పాడు. అంతే, అదే నినాదంతో మనం చేస్తే చీరాల్లో ఎక్కడ కూడా తుఫాన్ వచ్చిందంటే నీళ్లు అంత మూడు రోజుల ముందు నుంచి నీళ్లు తీసేస్తున్నాం మనం. సో ఇవన్నీ కూడా ఇలాంటి సిస్టము చీరాల ఒక డివిజనల్ హెడ్ క్వార్టరు, ఇక్కడ చాలా అవసరాలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా కూడా ప్రతి డివిజన్కి ఇప్పుడు ఉన్నటువంటి ప్రతి డివిజన్ ఇక్కడ కంపల్సరీ డివిజన్ హెడ్ క్వార్టర్లో ప్రతి ఒక్కరికి ఏదో ఒక బిల్డింగ్ అవసరం. ఏ చిన్న పని జరిగినా వెంటనే అటెండ్ అయ్యే విధంగా వాళ్ళకు కూడా కంఫర్ట్స్ ఉండాలి కాబట్టి ఇది చేయడం చాలా సంతోషం. ఇది ఒక మైలురాయి. మనకు ఉన్న వచ్చే వాటిల్లో చాలా వస్తాయి, వాటిల్లో భాగంగా ఇది కూడా రావడం మనకు సంతోషం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.